హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈ రోజు అయితే మనం తోటకు వచ్చామండి. సో ఇయాల్టికి ఎగ్జాక్ట్గా తోట వేసి సిక్స్ డేస్ అవుతుంది, ఆరు రోజులు అవుతుంది. సో ఇది ఆరో రోజు, ఐదు రోజులు కంప్లీట్ అయ్యి ఆరో రోజు అన్నమాట. సో మనం మొక్క అయితే చెప్పాను మీకు క్లియర్గా, చాలా బ్రహ్మాండంగా అయితే అతకడం జరిగిందండి. మొక్క ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా అంటే చాలా బ్రహ్మాండంగా అతకడం జరిగింది. ఒక్క చిన్న మొక్క కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఫాల్ట్ లేకుండా, ఆకులు పసుపు బారకుండా ఎట్టేసామో నారు అట్టయితే అతుక్కోవడం జరిగింది. So happy with that. మనం వేరు శుద్ధి ఏం చేశామో మీకు లాస్ట్ వీడియోలో అయితే నేను చూపించాను. సో మీరు ఒకసారి వెళ్ళి మన వేసినప్పుడు వేరు శుద్ధికి ఎటువంటి పద్ధతులు పాటించామన్నది అయితే మీరైతే ఆ వీడియోలో వెళ్ళి చూసుకోవచ్చు. సో ఇవాళ రాత్రి అంటే నిన్న రాత్రి అయితే వర్షం అయితే దారుణంగా పడ్డదండి. సో యాక్చువల్లీ ఏంటంటే టూ డేస్ బ్యాకే నేనైతే ఇక్కడ దీనికి నీళ్ళు కట్టుకున్నాను. సో మీకు నీళ్ళు కట్టుకున్నది కూడా నేను వీడియో అయితే పెట్టాను, చూడండి కావాలంటే. టూ డేస్ బ్యాకే నీళ్ళు కట్టుకున్నాను. ఇవాళ వచ్చేసి రాత్రి వర్షం అయితే కొంచెం ఎక్కువ మొత్తంలోనే ఎక్కువ మోతాదులోనే పడ్డం జరిగింది. రాత్రి నుంచి దగ్గర దగ్గర తొమ్మిదింటి నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు పొద్దున వరకు ఇలానే ప- పడతానే ఉంది. ఇప్పుడు కొంచెం ఊరటనైతే ఇచ్చింది. ఇంకొక మైనస్ ఏం జరిగిందంటే నిన్న నేను ఐదో రోజు స్ప్రేయింగ్ కూడా చేసుకున్నానండి. సో యాక్చువల్లీ మనం ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ ప్లస్ మటిసల్ఫర్ వచ్చేసి నిన్న స్ప్రేయింగ్ చేశాను. సో దాని వెనకాల వెనకాలనే ఒకసారి చినుకులు వచ్చేసినాయి. సో కొంచెం ఎమ్మటే కడిగేసినట్టుగా అయిపోయింది. సో చూద్దాం మన దాని రిజల్ట్ అనేది ఏమైనా కనబడుతుందా లేదా అన్నది కూడా మనం ఒకసారి చూద్దాం. సో మొదటి స్ప్రేయింగ్ కింద నేనైతే ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ అయితే చేశాను. బట్ ఆన్ the spot అయితే వర్షం అయితే పడ్డది. ఎందుకంటే గంట కూడా సమయం అనేది రాలే, అంటే కొడతంటేనే వెనకాల వెనకాల వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇక దాని రిజల్ట్ ఏమైనా ఉంటుందా ఉండదా అనేది మనం అయితే చూద్దాం. మ్యాక్సిమం అయితే రిజల్ట్ అనేది ఉండకపోయేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. బట్ ఏమైనా పురుగు గిట్ట దోమ గిట్ట ఏమైనా ఉందంటే ఆన్ స్పాట్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ కాబట్టి సో ఖచ్చితంగా చనిపోయేటువంటి అవకాశాలు అంటే దోమ కానీ పురుగు కానీ ఏమైనా ఉంటే చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వేరే ఏమైనా మనకు ముడత గిట్ట క్లీన్ అయ్యి కొంచెం రావాలంటే దాది మనకు మొక్క తీసుకోవాలి. సో మొక్క తీసుకునేంత టైం అయితే మనకు వర్షం అయితే ఇవ్వలేదు. సో చూద్దాం. లాస్ట్ ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే మనమైతే ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ మరియు దాంతోపాటు మటి సల్ఫర్ అయితే చేసుకున్నాము. సో టూ డేస్ బ్యాక్ నీళ్ళు కట్టాము, మళ్ళీ మనము వర్షం అయితే పడడం జరిగింది. సో ఇప్పటి వరకు అయితే పర్లేదు, ఇక్కడ బాగానే ఉంది. కానీ కొన్ని డౌన్లో ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ నీళ్ళు ఆగిపోయినాయి, బట్ మళ్ళీ ఇటు చివర్లకు నీళ్ళు ఆగిపోయినాయి. సో అలా కొన్ని కొన్ని చోట్ల డౌన్ పొజిషన్ పొజిషన్స్ ఉంటాయి. నా గడ్డ భూమితో పాటు కొన్ని చోట్ల కొంచెం ఇసుక చౌడు అనేది ఉంటుందన్నమాట నా దుక్కిలో. సో కొంచెం వర్షం ఎక్కువైందంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అందుకని చెప్పేసి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కొంచెం భయం అవుతుంది, ఎందుకంటే మొక్కలు చనిపోతాయేమో అని చెప్పేసి. సో మరీ ఎక్కువ నీళ్ళు అవ్వడం వల్ల ఊటపడి మనకు మొక్క అనేది వాడిపోవడం జరుగుతుంది. సో అది రాకుండా ఉంటే బాగుంటుంది. కొంచెం ఇప్పుడు తేలికపాటిగా వర్షం అయితే పడ్డది, పడింది నో ప్రాబ్లం. కొంచెం ఎండ కొడితే ఒక టూ డేస్ మళ్ళీ కనుక కొంచెం వాతావరణం కుదుట పడ్డది అనుకోండి, మనం హ్యాపీ విత్ that, చాలా బాగుంటుంది. సో చూద్దామండి, ఇవాళ అయితే మాత్రం వచ్చాం. ఈ విధంగా అయితే వర్షం రాత్రి అయితే చాలా మంచి మోతాదు వర్షంలో అయితే చాలా బ్రహ్మాండమైనటువంటి వర్షం అయితే పడుతుంది. రాత్రి తొమ్మిదింటి నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ పొద్దున వరకు కూడా బ్రహ్మాండంగా వర్షం అయితే పడ్డది. సో ఈ వర్షం చాలా బాగా మనకు రైతు మహాసోదరులకు సరిపోతుంది. అంటే ఆల్రెడీ కొంతమంది అంచు తీయించుకొని రెడీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా ఇంకా తోట వేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకైతే చాలా హెల్ప్ఫుల్గా అయింది. సో నాకు మాత్రం కొంచెం ఎఫెక్ట్ చేసింది. సో అన్ని చో అన్ అంటే అన్ని వేళలా మనకు సహకారంగా ఉండదు కదా. కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అంటే ఒక్కొక్కరు కావాలంటారు, ఒకరు వద్దని చెప్తారు. వర్షం అనేది మనకు ఏనే ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్లో ఉంటారు. సో ఒకరికి అవసరం ఉంటుంది, ఒకరికి అవసరం ఉండదు. సో నాకు అవసరం లేకుండా ఉండే, బట్ మన తోటి మన రైతు మహాసోదరులందరికీ అవసరం కాబట్టి సో నేను కూడా హ్యాపీయే. సో ఏం కాదండి, ఇప్పటి వరకు అయితే ఈ విధంగా అయితే మొక్కలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇదే విధంగా ఉంటుందని అయితే కోరుకుంటున్నాను. అండ్ దీని తర్వాత నేను స్ప్రేయింగ్ చేసేది కూడా మీకు చూపిస్తాను. నిన్న మాత్రం నేను స్ప్రేయింగ్కి నేను ఇక్కడ రాలేకపోయాను, మీకు చూపెడదామని అనుకున్నాను. సో ఇక్కడ మీరు ఆల్రెడీ చూసుకోవచ్చు, ప్యాకెట్ అయితే ఉంది. ఇది మట్టి సల్ఫరు ప్లస్ ఇథియాన్ డబ్బా ఏడనో పెట్టినట్టుంది, ఇథియాన్ డబ్బా, ఇథియాన్ సైపర్మిథిన్ డబ్బా ఎక్కడ పెట్టినట్టుంది. సో పక్కన ఎక్కడైనా పెట్టొచ్చు. సో ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ ఈ మట్టి సల్ఫర్ని అయితే నిన్న అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందండి. సో మీరైతే చూడొచ్చు, ఇది బిట్టు మంది. మీరు ఒక్కసారి లొకేషన్ చూసుకోండి. ఎప్పుడు చేసినా కూడా ఈ తాడి చెట్టు అనేది మీకు క్లియర్గా కనబడుతూనే ఉంటుంది. సో ఇటు చూసుకుంటే మళ్ళీ ఇటు ఒక తాడి చెట్టు అనేది ఉంటుంది, బొంగు ఉంటుంది, చూసుకోండి మీరు. సో ఇది లొకేషన్ అండ్ మిడ్ పాయింట్లో మన మోటార్ అనేది ఉంటుందండి. సో ఇక్కడ సో మీరు ఎప్పుడైనా కానీ లొకేషన్ అయితే గుర్తుపెట్టుకోవచ్చు. మనం మ్యాక్సిమం లాస్ట్ ఇయర్ వీడియోస్ అంతా కూడా ఈ పొజిషన్లోనే చేశాము, ఈ సంవత్సరం కూడా ఇదే పొజిషన్లో ఉంటుంది. సో మీరు క్లియర్గా మన పొజిషన్ చూసుకోవచ్చు. ఎవ్రీ మన ప్రతి అప్డేట్ కూడా మన ఫీల్డ్లోనే, మన ఓన్ ఫీల్డ్లోనే ఉంటుంది. మీకు క్లియర్ అప్డేట్స్ అనేవి ఉంటాయి. సో ఎప్పటికప్పుడు ఎటువంటి స్ప్రేయింగ్స్ చేయాలి, ఎటువంటి స్ప్రేయింగ్స్ చేస్తే బాగుంటుంది, ఆ రోగానికి తగ్గట్టుగా, అక్కడ వచ్చేటువంటి ఎఫెక్ట్ని తగ్గట్టు, అక్కడ వచ్చేటువంటి రోగానికి తగ్గట్టుగా మనం అయితే స్ప్రేయింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది తోటకు. సో అక్కడ ఏం రోగం వచ్చింది, సో అక్కడ నేను ఇచ్చినటువంటి స్ప్రేయింగ్ ఏందనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. అదేవిధంగా మీ తోటలో కూడా ఎటువంటి ఎఫెక్ట్స్ కనుక ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో నాకైతే చేయండి అని. అదేవిధంగా లేదు అనుకుంటే కామెంట్ కాకుండా మీకు కామెంట్ చేయడం రాకుంటే నా నెంబర్ ఉంటుందండి. సో స్క్రీన్లో మీకు నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది, నాకు కాల్ చేయండి. ఖచ్చితంగా మీ కాల్స్కి ఆన్సర్ ఇస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్క కాల్కి అయితే ఆన్సర్ ఇస్తాను. సో మీకు కా మీ డౌట్స్ని అయితే క్లియర్ ఖచ్చితంగా నా సహాయశక్తుల ప్రయత్నించి నేనైతే డౌట్స్ అయితే క్లియర్ చేస్తానండి. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క తోటకి ఉన్నటువంటి ఎఫెక్ట్ ఏమైనా ఉంటే దానికి తగ్గట్టుగా నేనైతే ఖచ్చితమైన మెడిసిన్స్ అయితే నేను అందిస్తాను. సో చూద్దాం ఇంకా ముందు ముందు ఏ విధంగా ఉంటుంది, ఈ వాతావరణం ఎలా ఉంటుంది. సో ఈ సంవత్సరం వాతావరణం అయితే తోట దుక్కులకు అదేవిధంగా మిరప తోటలకు అనుగుణంగా ఉంటుందని నా అంచనా. సో చూద్దామండి ఏ విధంగా ఉంటుందో.
ఇదండి ఇవాళ వరకు ఇన్ఫర్మేషన్ అయితే. సో ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతోటి ముందుకైతే వస్తూ ఉంటాను. సో మంచి స్ప్రేయింగ్ మీకు స్ప్రేయింగ్ మొదటి స్ప్రేయింగ్ కూడా నేను చేసేటప్పుడు మీకు అంటే ఇప్పుడు మొదటి స్ప్రేయింగ్ ఆల్రెడీ చేసేసానని అనుకోవాలి, బట్ వర్షం పడ్డది. సో రెండో స్ప్రేయింగ్ చేసేటప్పుడు మీకైతే క్లియర్గా నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. సో అండ్ మొదటి స్ప్రేయింగే అని దాన్ని అనుకుందాం, ఎందుకంటే నిన్న కొట్టాము ఎమ్మటే వర్షం పడదు కాబట్టి నేనైతే కౌంట్లోకి తీసుకోవట్లేను ఆ స్ప్రేయింగ్ని. సో మొదటి స్ప్రేయింగ్ మీకు చేసేటప్పుడు నేను మళ్ళీ చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతానండి. So thank you friends, thank you so much for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. అదేవిధంగా నా వీడియోస్ కానీ నా నేను చెప్పేటువంటి టెక్నికల్స్ కానీ మీకు కనుక నచ్చుతున్నట్లయితే మీ వీడియోని కనుక ఖచ్చితంగా తోటి రైతులకు షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీ తోటి ఫార్మర్స్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. సో ఏంటంటే మనకు ఇలా మారుతి రైతు నేస్తం ఛానల్లో మీకు ఒక పర్సన్ ఈ విధంగా చెప్తున్నాడు అని చెప్పేసి. So thank you friends, thank you so much for watching.